హాయ్ అండి, Ruthu Praba అండి. ఈరోజు చేపల ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది చూడండి అండి, ఈ చేపలు తీసుకొచ్చాము. ఈ మధ్యలో కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే కొంచెం అంత ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. తర్వాత మసాలా వేస్తున్నానండి. అల్లం పేస్ట్ కొంచెం వేసుకున్నామండి. సాల్ట్ కూడా వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని మనం కలుపుకున్నామండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసానండి. లైట్గా పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి మొత్తం. కొంచెం అంతా నిమ్మకాయ కూడా పిండుకున్నామండి. లెమన్ పిండుకుంటే మనకి వాసన అన్నది స్మెల్ రాకోకుండా ఉంటుంది. అందుకే లెమన్ పిండుతున్నానండి. ఇది మొత్తం ఒకసారి ఇలా మొత్తం కలుపుకోవాలండి. ముద్దలాగా ఇలా చేసుకొని మనం చేపలకు పట్టించుకొని చేస్తే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా కలర్ ఫుడ్ ఉంటే కలర్ ఫుడ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే నాకు అక్కర్లేదని వేయట్లేదండి. వేస్తే చాలా బాగుంటుంది, కలర్ వస్తుందండి. చూడండి, ఇలా నేను మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకున్నా కదండి, దానికి మంచిగా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకొని మందంగా రాసుకోవాలి, బాగా టేస్ట్ వస్తాయండి. లోపలికి కూడా రాసుకోవాలండి. లోపలికి రాసుకున్నామంటే మనం ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చూడండి, నేను లోపల కూడా రాస్తున్నాను. ఇలా చేసుకోవాలి. నేనైతే ఇలా పెట్టేశానండి. ఒకదానికైతే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో దానికి కూడా అలానే పెట్టుకుంటానండి. రెండింటికి అప్లై చేసేసానండి, అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిని మనం అలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఒక 10 మినిట్స్ దాకా మనం మూత వేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఇప్పుడు కలిపాం కదా, దీన్ని మూత వేసుకొని పెట్టుకున్నామండి.
చూడండి, ఇలా మూత వేసుకొని ఉంచుకోవాలండి. ఆయిల్ వేడయ్యేలోపు స్టవ్ ముట్టించుకొని మనం ఆయిల్ వేడి చేసుకున్నామండి. ఆయిల్ వేడి చేసుకున్నాము. ఆయిల్ బాగా వేడైతేనే మనకి మంచిగా వస్తాయండి. ఆయిల్ వేడిగానివ్వాలండి. చూడండి, ఆయిల్ వేడయిందండి. ఆయిల్ అయితే మంచిగా వేడయిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకున్నాము. చూడండి అండి, ఎలా వస్తున్నాయో, బబ్బుల్స్ లాగా భలే వస్తున్నాయండి. ఇది ఆగనివ్వాలండి. ఇప్పుడు ఇంతేనండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసుకున్నామండి. చూడండి, అసలు భలే వచ్చింది చూడండి అండి. నెక్స్ట్ ఇంకోటి కూడా వేసుకున్నామండి. ఇలానే నేను ఇంకొకటి చిన్న ముక్కు ఉంటే ఆ ముక్కను కూడా వేసానండి. అప్లై చేసి పెట్టేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోతో మీకు కలుస్తానండి. మీకు ఏమన్నా తెలియని ఉంటే కామెంట్ రూపంలో నాకు పెడితే నేను చెప్తానండి. మీకు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇలా అనుకోవాలండి. ముందుగానే అంటే ముక్క చెదిరిద్దండి, అలా అనుకోవద్దు. లైట్గా ఫ్రై కానివ్వాలండి. చూడండి, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో నిమ్మకాయ మనం ఇలా లైట్గా పిండుకొని తింటే అసలు చాలా ఎమ్మి ఎమ్మి సూపర్గా ఉంటుందండి. అసలు చాలా బాగుంటుందండి. చూడండి, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అసలు చాలా అంటే చాలా టేస్టీ ఎమ్మీగా ఉందండి. చాలా బాగుందండి. మీరు ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు అండి, ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే చూడండి 2 చేపలు ఉంటే చేశాను, 11 పిండానండి. చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్తో ఇలా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కొంచెం దీనికి ముళ్ళులు ఉన్నాయని కొద్దిగా నేను వీటిని తీసుకుంటా తింటున్నాను, అందుకే లేట్ అవుతుంది. ముళ్ళు లేని చేపలు తీసుకోండి, మంచిగా ఇలా పట్టుకొని తినొచ్చు, చేపను పట్టుకొని తినొచ్చు. చాలా బాగుందండి. నా వీడియోని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.
చేపల ఫ్రై రెడీ.